మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
హైదరాబాద్ బోరబండ సైట్ 3లో జరిగిన స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో మంత్రి సీతక్క మాట్లాడుతూ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిస్తే జూబ్లీహిల్స్ అభివృద్ధికి కొత్త మలుపు వస్తుందని పేర్కొన్నారు. 3 పర్యాయాలు బీఆర్ఎస్‌ను గెలిపించిన జూబ్లీహిల్స్‌లో నీటి, డ్రైనేజ్ సమస్యలు పరిష్కారం కాలేదని విమర్శించారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 గ్యాస్ సిలిండర్ వంటి పథకాలు అమలు చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డి గారిదే అని సీతక్క తెలిపింది. నవీన్ యాదవ్ కుటుంబం గతంలో బీఆర్ఎస్ స్థాపనకు సహకరించిందని, ఇప్పుడు అద్దె కుటుంబంపై కేసీఆర్, కేటీఆర్ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని తీవ్ర విమర్శలు చేశారు.
ఈ యొక్క కార్యక్రమానికి
అరే మనోడు రమ్మను, ప్రవీణ్ రమ్మను,
ఈరోజు బోరబండ డివిజన్లో ప్రచారంలో భాగంగా ఎన్ఆర్ఆర్పురం సైట్ 3 ఇటు తిరగడం, ప్రచారం చేయడం జరుగుతూ ఉంది.
ప్రవీణ్
మరి వారం రోజులుగా సీతక్క గారు ఈ ప్రాంతంలో తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలకు గుర్తు చేస్తూ సంక్షేమ పథకాలు తీసుకున్నటువంటి అర్హులందరూ కూడా మాకు మద్దతు పలకడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ప్రచారం చాలా బాగా జరుగుతుంది. ప్రజల స్పందన చూస్తుంటే ఈ ప్రాంతం నుండి మంచి మెజార్టీ ఓట్స్ వస్తాయని చెప్పి భావిస్తా ఉన్నాము. ప్రజలు ఈరోజు కాంగ్రెస్ అధికారంలో ఉంది, రేవంత్ అన్న పాలన పైన నమ్మకం ఉంది. కాంగ్రెస్కే గెలిపించుకొని బస్తీలు డెవలప్ చేసుకోవాలి, భవిష్యత్తుని బలపరచుకోవాలనే విధంగా ప్రజల అభిప్రాయం ఉంది. వాళ్ళ ఆశీర్వాదంతో జూబ్లీహిల్స్ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతో గెలవబోతోంది.
నేను మాట్లాడతాను. బీఆర్ఎస్ పార్టీ మరి చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏమి లేక, అభివృద్ధి ఏమి లేక, కేవలం సెంటిమెంటు లేదా మరి నవీన్ యాదవ్ గారి క్యారెక్టర్ను అసాసినేషన్ చేయడము, మరి ఆ క్యారెక్టర్ను లేదా ఆయన మీద లేనిపోని అటువంటి అనేక రకాల తప్పుడు ఆరోపణలతో బీఆర్ఎస్ పార్టీ ఇతరుల పేపర్ల పేర్ల మీద కూడా తప్పుడు ప్రింట్లు చేసి పంచడం నిస్సిగ్గు. మీకు నిజాయితీ ఏదైనా ఉంటే మీరు ఏం చేసిర్రో గది చెప్పుకొని ఓట్లు అడగండి. అంతేగాని నవీన్ యాదవ్ గారిని వాళ్ళ కుటుంబాన్ని ఇవాళ తులనాడి లేదా తప్పుడు సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేసుకొని ఓట్లు వస్తాయంటే అది మీ భ్రమ. ఇప్పటికైనా మీరు నిజంగా బీఆర్ఎస్ పార్టీ ఒక నిజానికి పుట్టింది, నిజమైన పార్టీ అయితే నిజాల మీద నిలబడి మాట్లాడండి, తప్పుడు ఆరోపణలు బంద్ చేయండి అని ఈ సందర్భంగా వాళ్ళను హెచ్చరిక చేస్తా ఉన్నాం. కేసీఆర్ గారు నిన్నేదో మాట్లాడినట్టుగా వచ్చింది. అయ్యా నవీన్ యాదవ్ తండ్రి మీకు బండిస్తేనే మీరు బయటకు వచ్చిరని ప్రచారం ఉంది, మరి వాళ్ళ సాయంతో నువ్వు ఉద్యమ నేతగా బయటకు వచ్చినావు అనేటువంటి వాస్తవాలు ఇగో మా వాళ్ళు కూడా నీతోటి ఆ రోజు ఉన్నటువంటి టిఆర్ఎస్ లో పనిచేసినటువంటి మా శోభక్క లాంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే ఈ రోజు తిన్నింటికి మరి కన్నం పెట్టే నేచర్ ఎవరిదంటే కేసీఆర్ కుటుంబంది, కేటీఆర్ది, బీఆర్ఎస్ నాయకులది. అనేక మంది టీఆర్ఎస్ ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళను మరి వాళ్ళ కుటుంబ పాలన కోసం, కుటుంబ నాయకత్వం కోసం ఎల్లగొట్టినటువంటి చరిత్ర మీది. ఇవాళ మరి రౌడీ షీటర్లు అది ఇదని మాట్లాడుతున్నాడు. మరి నిన్న అసలు ఒక్క పాపం ఆయనేమో నవీన్ యాదవ్ చిన్న పిల్లగాడు, నీతిగా నిజాయితీగా ప్రజా సమస్యల మీద గల్లి గల్లికి గడప గడపకు మరి ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉండి పని చేసిండు. ఈ రోజు మీరు ఇలాంటి మాటలు అనడానికి మీకు నోరెట్లొచ్చిందా? ఇవాళ నిన్న ఒక రౌడీ షీటర్ అనేటువంటి వ్యక్తి మీరే మీ ప్రభుత్వంలో కేసులు పెట్టిర్రు. మరి అలాంటి వ్యక్తిని జైన్ చేసి దండేసి దండం పెట్టిన కేటీఆర్, నీకు నిజాయితీ ఉంటే మరి నవీన్ యాదవ్ కుటుంబం ఏంటిదో, మీరు చేసే చర్యలేందో మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. అమ్మాయిలను వేధించినటువంటి వ్యక్తికి, చిన్న పిల్లల మీద లైంగిక వేధింపుల కేసులలో ఇరుక్కున్నటువంటి కేసుకు, పోక్సో కేసులలో ఉన్నటువంటి వ్యక్తికి సిగ్గులేదనే దండేసి దండం పెట్టినావు. మరి దాని గురించి మాట్లాడు. ఇవాళ ఇలాంటి ఒక యువకుడు ఉన్నత చదువులు వదిలేసి, ఉద్యోగం వదిలేసి దాదాపుగా 10-15 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి మీద మరి గతంలో కూడా ఆయన కంటెస్ట్ చేసిండు, అప్పుడు నీకేం గుర్తుకు రాలే. ఈ రోజు గెలవబోతున్నాడు కాబట్టి ఇవన్నీ మసిపూసి మారేడుకాయ చేసి అయితే సెంటిమెంటు లేదా అబద్ధాలు, ఇది తప్ప మీరు 10 ఏళ్ళు మీ చేతిలో టైం ఉండే ఏం చేసిందో చెప్పుకునే చేతనైతే లేదు, ఎందుకంటే ఏం లేదు కాబట్టి. అబద్ధాలు మానుకోండి, ఇప్పటికైనా వాస్తవాల మీద ఫైట్ చేయండి, అంతేగాని అబద్ధాలు మాట్లాడితే ఎవరు హర్షించరని తెలియజేస్తా ఉన్నాను.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.